ఇక శ్రీకర్ అయితే అడుగుతూ ఉంటాడు స్వాతి దగ్గరకు వచ్చి, మీ పేరేం పేరు అని అంటే నా పేరు స్వాతి అని అయితే చెప్తూ ఉంటాడు. ఎదురుగా ఉన్న తన పేరు అక్షయ్, మీకు తను తెలుసా అని అంటే నాకు తను తెలియదు అని అయితే చెప్తూ ఉంటుంది స్వాతి. అలా చెప్పగానే ఇక పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఇది నన్ను ముంచేస్తుందా ఏంటా అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది పల్లవి. ఇక స్వాతి అయితే నాకు అసలు ఏమీ గుర్తులేదు, నన్ను ఏం అడగకండి అని అయితే అంటూ ఉంటుంది. అలా ఎలా అవుతుంది, ఇతను గురించి నువ్వు ఒక వీడియో చేసావు, నీకు ఆ విషయమైనా గుర్తుందా అంటే నాకు అసలు ఏమీ గుర్తులేదు, అసలు అతను ఎవరో కూడా నాకు తెలియదు అని అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే note this point on your honour అని అయితే చెప్తూ ఉంటాడు శ్రీకర్. అయితే మీకు ఇతను ఎవరో గుర్తులేనప్పుడు మీరు అసలు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడ ఉండేవారు అని అయితే అడుగుతూ ఉంటాడు శ్రీకర్. నేను అసలు 10 సంవత్సరాలుగా దుబాయ్లో ఉంటున్నాను, ఈ మధ్యనే హైదరాబాద్ వచ్చాను అని అయితే చెప్తూ ఉంటుంది. అయితే మీకు ఈ మధ్యన వచ్చిన ఈ తక్కువ టైంలో ఎప్పుడూ నీకు అక్షయ్ కనిపించలేదా అంటే అసలు నాకు ఎవరు తెలియదు, మీరు ఎవ్వరూ నాకు తెలియదు, అక్షయ్ అతను ఎప్పుడు నేను చూడలేదు, అసలు ఆ వీడియో నేను ఎందుకు చేశానో, నాకు ఎవరు చేయమని చెప్పారో నాకు అసలు అదేం గుర్తులేదు, నాకు అసలు దుబాయ్ నుంచి వచ్చి హైదరాబాద్ రావడమే గుర్తుంది, ఇంకేం గుర్తులేదు అని అయితే చెప్పేస్తూ ఉంటుంది స్వాతి. ఆ మాటలకి శ్రీకర్ అయితే జడ్జికి అయితే ఇలా ఇస్తూ ఉంటాడు. తిను దుబాయ్లో నుంచి హైదరాబాద్ ఈ రీసెంట్గా వచ్చింది అనడానికి తన వీసా రిపోర్టే కారణం అని చెప్పి తన వీసా ఇస్తూ ఉంటాడు. అలా ఇచ్చి తనకి షార్ట్ టర్మ్ మెమరీ లాస్ అయ్యిందని చెప్పి డాక్టర్ ఇచ్చిన సర్టిఫికెట్ అవన్నీ అయితే శ్రీకర్ జడ్జికి ఇస్తూ ఉంటాడు. ఆ మాటలకి జడ్జి అయితే ఇలా చెప్తూ ఉంటాడు. ఇక వాదోపవాదనల తర్వాత స్వాతి చెప్పిన మాటలు బట్టి అక్షయ్ నిరపరాధి అని చెప్పి నిర్ధారిస్తూ ఉంటాడు జడ్జ్. ఆ మాటలకి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. జడ్జ్ అక్షయ్ నిరపరాధి అనేసరికి కమలిత చాలా హ్యాపీగా గంతులేస్తూ ఉంటాడు. ఆ మాట వినగానే పల్లవి షాక్ అవుతూ ఉంటుంది. జడ్జి అయితే ఇప్పటితో ఈ కేసు క్లోజ్ అయిపోయింది అని అయితే చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ్ ఆ మాట వినగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అలా హ్యాపీగా ఫీల్ అవుతూ అవని కసి చూస్తూ నవ్వుతూ ఉంటాడు. ఇక అవని కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది అక్షయ్ని చూసి, ఈ కేసు నుంచి తప్పించుకున్నారని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుంది.